అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన బీఏసీ సమావేశం జరిగింది. మార్చి 7 వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు పయ్యావుల, నాదెండ్ల మనోహర్, ప్రభుత్వ chief whip GV Anjaneyulu, BJP శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు బీఏసీ సమావేశంలో పాల్గొన్నారు. మార్చి 7 వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. ఈ నెల 14న మంత్రి పయ్యావుల ఆర్థిక బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఫిబ్రవరి 24వ తేదీ నుంచి 26వ తేదీ వరకు ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు క్రీడా పోటీలు నిర్వహించనున్నారు. మార్చి 6న సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. ప్రతిరోజు ప్రశ్నోత్తరాలు, జీరో అవర్ నిర్వహించాలని నిర్ణయించారు. మొత్తం 17 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. అవసరమైతే సమావేశాలు పొడిగించాలని బీఏసీలో తీర్మానించారు.